గెలిపించిన ఖైరుగూడ ఖైరుగూడ గ్రామ ప్రజలందరికీ నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి నాకు రెండుసార్లు నేను సర్పంచ్గా గెలవడం జరిగింది ఖైరుగూడ నుండి. రెండు సార్లు కూడా జనరల్ సీటే, జనరల్ సీట్ అయినా కానీ నాకు ఒక మహిళ అని చూడకుండా కూడా నా ఖైరుగూడ మహిళ ప్రజలందరూ, మళ్ళీ ఖై ఖైరుగూడ యూత్ పిల్లలు కూడా, మరి నన్ను ముందుండి నడిపించిన మా ఆయన అజ్మీర్ ఆత్మారాం నాయక్ గారి కూడా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు నేను సర్ రెండుసార్లు సర్పంచ్ గెలిచినందుకు నాకు ఎంతో సంతోషంగా ఉంది. మరి నన్ను మహిళ అని చూడకుండా కూడా జనరల్ సీట్ అయినా కానీ రెండుసార్లు సర్పంచ్ గెలిపించినందుకు నేను గ్రామానికి, నా ఖైరుగూడ గ్రామాన్ని చాలా అభివృద్ధి అభివృద్ధి చేసి చూపిస్తున్నా చూపిస్తానని నా ఖైరుగూడ ప్రజలందరికీ నేను మాటిస్తున్నాను. మరి గ్రామ అభివృద్ధికి వచ్చినట్లయితే పోయినసారి అంటే ఇంతకుముందు గోలెట్ నుండి ఉన్నా కానీ అప్పుడు అభివృద్ధి అనేది ఏం జరగలేదు. మరి మా నేను సర్పంచ్గా గెలిచినప్పటి నుండి మా ఊర్లో సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఏం లేకుండే చాలా సమస్యలు ఉండే. తాగునీటి సమస్య కూడా ఉన్నది. దానికి బోర్లు వేయించడం కానీ సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కూడా కట్టించాను. మరి ఫస్ట్ జీపీకి ఫస్ట్ సర్పంచ్ కాబట్టి ఇక ఫండ్ కూడా కొంచెం తక్కువనే ఉండే. మళ్ళీ శ్మశాన వాటికలు కట్టించడం కానీ ట్రాక్టర్ తీసుకోవడం కానీ కొన్ని సీసీ రోడ్లు కూడా వేయించాను, డ్రైనేజీలు కూడా చేయించాను. మళ్ళీ ఈసారి కూడా ఇంకా నేను కొన్ని గ్రామాలలో మళ్ళీ అక్కడ ఖైరుగూడ ఖైరుగూడ తండా ఉంది, మళ్ళీ ఖైరుగూడ గొల్లగూడ కూడా రెండు ఉన్నాయి. అక్కడ కొన్ని సీసీ రోడ్లు వేసింది ఉంది, మరి బీ డ్రైనేజ్ సమస్యలు కూడా ఉన్నాయి.
హాస్పిటల్.
హాస్పిటల్ ఇక్కడ ఒక హాస్పిటల్ వచ్చింది, దానికి అరవై నాలుగు లక్షలు పెట్టి హాస్పిటల్ కూడా కట్టించడం జరిగింది. ఏదన్నా సమస్య హెల్త్ పరంగా సమస్య వచ్చినప్పుడు చాలా దూరం వెళ్ళాల్సి వస్తుంది కాబట్టి ఇప్పుడు ఈ హాస్పిటల్ అయితే అందుబాటులో ఉంటుంది కాబట్టి ఖైరుగూడ ప్రజలందరికీ కూడా ఏ సమస్య లేకుండా అర్ధరాత్రి అయినా కానీ ఏ సమస్య వచ్చినా కానీ, అంతే హెల్త్కు సంబంధించిన ఏ సమస్య వచ్చినా కానీ తొందర వెళ్తే ట్రీట్మెంట్ కూడా తొందరగా జరుగుతుంది. మళ్ళీ మా ఇప్పుడు నా ఖైరుగూడ గ్రామం మొత్తం వ్యవసాయ పూరిత గ్రామం కాబట్టి రోడ్లు చాలా అస్తవ్యస్తంగా ఉన్నాయి. ప్రజలు వెళ్ళడానికి కూడా పత్తులు తీసుకురావడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఆ రోడ్లు కూడా ఉపాధి హామీ కింద నేను చేసి రోడ్లు కూడా మంచిగా చేసేసి వాళ్లకు వెళ్ళడానికి మంచి రహదారి కూడా చేస్తానని మాటిస్తున్నాను. మళ్ళీ సెంట్రల్ ఫండ్ అయినా కానీ మా రాష్ట్ర ఫండ్ నుండి వచ్చే ఫండ్ నుండి ఖైరుగూడ గ్రామాన్ని చాలా డెవలప్మెంట్ చేసి చూపిస్తానని నా ఖైరుగూడ ప్రజలకు నేను మాటిస్తున్నాను. వీధి దీపాలు కానీ, ఇంకా వాటర్ సమస్య కానీ, ఏ సమస్య వచ్చినా కానీ అర్ధరాత్రి వచ్చినా మేడం నాకు ఈ సమస్య ఉన్నదంటే నేను తీర్చడానికి కూడా అందుబాటులో ఉంటా.
అందుబాటు.
ఏ రాత్రి పగలు అనకుండా కూడా ప్రజలందరికీ నేను సేవ చేయడానికి అందుబాటులో ఉంటా. నన్ను గెలిపించిన ప్రజలందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నా.
మొన్న హామీ.